ప్రాథమిక సహకార సంఘాలలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ కెడిసిసి బ్యాంక్ అధికారికి వినతి పత్రం అందించారు. అధికారులు తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ప్రాథమిక సహకార సంఘాల ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సహకార సంఘ ఉద్యోగుల యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ముఖ్య కార్యనిర్వహణాధికారికి వినతి అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ గౌరవ అధ్యక్షుడు రవీంద్ర మాట్లాడుతూ ఏళ్ల తరబడి చాలీ చాలని జీతాలతో ప్రాథమిక సహకార సంఘాల్లో పనిచేస్తున్న ఉద్యోగ భద్రత లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జీవో నెంబర్ నూట యాభై ఒకటిని సవరించి కొత్త వేతనాలు అందించాలని, సంఘాలలో పనిచేస్తున్న ఉద్యోగులను బ్యాంకు ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. నాబార్డ్ గైడ్లైన్స్ ప్రకారం వేతనాల చెల్లింపులో అడ్డంకులను సవరించాలన్నారు. పదవీ విరమణ చేయనున్న ఉద్యోగులకు అన్ని రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలని కోరారు. రైతులకు తక్కువ వడ్డీకి రుణాలు అందించడానికి రెండంచెల విధానాన్ని ప్రవేశపెట్టాలని, ప్రభుత్వ పథకాలను సంఘాల ద్వారా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించుకుంటే పదిహేడు నుండి నిరవధిక సమ్మె చేస్తామని హెచ్చరించారు.
మా సంఘాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు సరైన భద్రత లేక సాలిసాలని జీతాలతో ఉద్యోగాలు చేస్తూ ఉన్నాము. దానిని ఒక నిర్ణయంగా నిర్ణయాత్మకంగా ఒక చట్ట సవరణ చేసి మాకు జీతభత్యాలు మరియు ఉద్యోగ భద్రత కల్పించాలని, మరియు సీఓలను మరియు ఇతర ఉద్యోగులను కూడా బ్యాంకులో ఉద్యోగులుగా తీసుకోవాలని, మూడవది చెల్లింపు సందర్భంగా నాబార్డ్ గైడ్లైన్స్ అడ్డంకులను సవరించాలి, డీసీసీబీలకు ఉన్న రెండు శాతం వర్కింగ్ ఫండ్ను సంఘాలకు వర్తింపజేయాలి, నాలుగవది ఉద్యోగుల వేతనాలు వేతనాలకు కావాల్సిన నిధులు టెస్కాబు, డీసీసీబీ, పిఎస్సిఎస్లకు సమానంగా భరించాలి, మరియు రైతులకు తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వడానికి రెండంచెల విధానాన్ని ప్రవేశపెట్టాలని గవర్నమెంట్ కోరుతున్నాము. తర్వాత సంఘాలను బలోపేతం చేసి ప్రభుత్వ పథకాలన్నీ ఈ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా అమలు చేయాలని కోరుతున్నాము. మా రాష్ట్ర యూనియన్ వారి సూచిక మేరకు రాష్ట్రంలో మొత్తంగా పదిహేడు ఏడు రెండు వేల పదిహేడు నుండి నిరవధిక సమ్మెను కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.